మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపల్ పరిధిలోని రాజీవ్ గృహకల్పలో ఈరోజు Pocharam I T corridor police station నూతన పదవీ బాధ్యతలు చేపట్టిన సర్కిల్ ఇన్స్పెక్టర్ బి రాజు మరియు సబ్ ఇన్స్పెక్టర్ శివకృష్ణ కలిసి యువతకు మరియు ప్రజలకు మత్తు పదార్థాల గురించి, సైబర్ క్రైమ్ గురించి దానిపై అవగాహన సదస్సు నిర్వహించారు. సర్కిల్ ఇన్స్పెక్టర్ మాట్లాడుతూ యువత మత్తు పదార్థాలకు బానిస కాకూడదని, దానికి దూరంగా ఉండాలని, సైబర్ క్రైమ్ గురించి, ఫోన్లో వచ్చే మెసేజ్ల గురించి, దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి యువతకు మరియు ప్రజలకు వివరించారు. ఎవరైనా అతిక్రమించి నేరాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన అన్నారు. ఈ సదస్సులో యువతతో పాటు ఉద్యమకారుడు కొమ్మిడి శ్రీనివాసరెడ్డి, ఆదర్శ యూత్ అధ్యక్షుడు వరికుప్పల బాబు, బీజేపీ నాయకుడు విశ్వజాదవ్, పరమేష్, మధు, శ్రీకాంత్ నాయక్, సిపిఎం నాయకురాలు గుర్రం నాగమణి, రామ్మోహన్ మరియు రాజీవ్ గృహకల్ప కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
సెక్టార్ మీకు అందరికి తెలుసు కావచ్చు, సెక్టార్ ఎస్ఐ గారు రిపోర్ట్ చేయగానే అక్కడిక్కడ కాకుండా నాకు ఎందుకంటే ఇక్కడ రావాలని గతంలో నేను ఇక్కడ ఎస్ఐగా చేసిన, మీకు వీడు నాకు తెలుసు, నేను రాగానే గుర్తుపట్టిన. అంటే కొత్త కొత్త ముఖాలని, పిల్లలు కూడా కొత్త వాళ్ళు, ఇంత వయసు ఉన్నప్పుడు వీళ్ళని చూసినట్టున్నాను నేను మేబీ. ఓకే, రెండు వేల పదిహేడులో రెండు వేల పదహారులో ఇక్కడ నేను చేసిపోయినా. ఇక్కడ ప్రతి ఒక్కరు నాకు పరిచయమే, మీ పెద్దలు అందరూ కూడా పరిచయమే. ఫస్ట్ ఇక్కడికే రావాలని అనిపించింది, ఇక్కడికి వచ్చాను నేను. సరే ప్రేమ మాట్లాడిపోదాం అని చెప్పేసి వచ్చా. అంత యూత్ పిల్లలు ఉన్నారు, హ్యాపీ. ఒక రెండు విషయాలు మీకు ఫోకస్ చేయదలుచుకున్నా, రెండే విషయాలు. ఒకటి మాదక ద్రవ్యాలు, ఒకటి మాదక ద్రవ్యాలు. మాదక ద్రవ్యాలు అంటే ఏంది? రెడ్ టీ షర్ట్ చెప్పమ్మా. గాంజా, గాంజా, డ్రగ్స్ అటువంటి ఏమన్నా సేవిస్తే మాత్రం చాలా సివియర్ యాక్షన్ ఉంటుంది. అట్ the same time అటువంటి వాళ్ళు ఎవరైనా అడిక్ట్ అయి ఉన్న వాళ్ళు ఉంటారు కదా, అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మా దృష్టి తీసుకురండి, వాళ్ళని ఏ విధంగా సెట్ చేయాలో ఆ విధంగా మీకు సెట్ చేయాలి. ఎవడైనా అమ్మేటోడు మీ ఏరియాలకు వచ్చి ఎవడైనా అమ్మేటోడు కానీ లేకుంటే ఇంకెవడైనా కానీ ఎవడన్నా వస్తే ఆల్రెడీ మా నిఘా మాకు ఉంటుంది, ఎవరు అమ్ముతున్నారు ఏంది నేను ఆల్రెడీ చెప్పా. గతంలో నేను ఇక్కడ చేసిపోయాను. నాకు చాలామంది ఇక్కడ ఇప్పటికీ నేను ఈ ఆరు సంవత్సరాలల్లో నాకు ఇప్పటికీ ఫోన్లు చేసేవాళ్ళు ఉన్నారు. నేను వేరే సర్వీస్ ఉన్నా కూడా నాకు ఫోన్ చేస్తూ మాట్లాడతారు, ఇప్పటికి కూడా ఆపేయాలి. సో దయచేసి మాదక ద్రవ్యాలకు బానిసలు కాకండి. ఎవడన్నా మీ ఏరియాలకు వచ్చేసి ఎవడన్నా అమ్మదలుచుకొని పొరగాలను ఖరాబ్ చేస్తా అంటే మాత్రం మీరు సహించకండి, ఇమీడియట్లీ మాకు ఇన్ఫార్మ్ చేయండి. ఒకటి. రెండోది వచ్చేసి సైబర్ నేరాలు. సైబర్ నేరాలు అంటే తెలుసా? చెప్పమ్మా.
జరిగే Phone scam, phone Phone స్కామ్లు దానిలో చాలా రకాలు ఉన్నాయి.
స్కామ్ చేసేది O T P scam.
ఆన్లైన్లలో లోన్లు ఇస్తామని చెప్పేసి అంటారు. ఓకే, లేకుంటే మీకు గిఫ్ట్లు వచ్చినాయని చెప్పేసి మిమ్మల్ని ట్రాప్ చేస్తారు.
ప్రజాపాలన లేదు సార్.
లేదు మీకు అమ్మా
ఈ మధ్య ప్రజాపాలన గురించి
ప్రజాపాలనకు సంబంధించి వచ్చినాయి కానీ కంప్లైంట్లు ఇంతవరకు రాలేదు, ఒక్క కంప్లైంట్ కూడా రిపోర్ట్ కాలేదు. అది నమ్మకండి, అది కూడా నమ్మద్దు వాస్తవం. తర్వాత మీకు పార్ట్ టైం జాబ్లు ఇస్తామని చెప్పేసి మీకు వాట్సాప్లల్లో టెలిగ్రామ్లల్లో మీకు మెసేజ్లు వస్తుంటాయి. వాడు లింక్ పంపిస్తారు, లింక్ పంపించని మీరు క్లిక్ చేస్తారు. అది ఎటు పోతుంది? మీ పర్సనల్ డేటా, మీ సెల్ ఫోన్లో ఉన్న పర్సనల్ డేటా, మీ కాంటాక్ట్స్ మొత్తం వస్తాయి. ఎవరికి? వానికి పోతాయి. డాటా మొత్తం, మీ సెల్ ఫోన్లో ఉన్న డేటా మొత్తం కూడా మీ కాంటాక్ట్స్ అన్నీ కూడా వాళ్ళకి పోతాయి. రెండోది, మీ గ్యాలరీలో ఉన్న ఫోటోలన్నీ, మీ పర్సనల్ ఫోటోలు కూడా వానికి వెళ్ళిపోతాయి. అంటే మీరే యాక్సెప్ట్ చేస్తున్నారు. ఆ లింక్ కొట్టడం వల్ల మీరే వానికి యాక్సెప్టెన్స్ ఇస్తున్నారు. తర్వాత మీ సెల్ ఫోన్లో ఉన్న మెసేజ్లు అన్నీ పోతాయి. మీ వాట్సాప్లో ఉన్న కాంటాక్ట్స్, మెసేజ్లు, మీరు ఎవరెవరు చాట్ చేస్తున్నా అవన్నీ డేటా వెళ్తాయి అన్నారు. సో దాంతోనే వాడు మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తాడు, మీ దగ్గర డబ్బులు గుంజుకుంటాడు. ఆ విధంగా కొన్ని లక్షల కోట్ల రూపాయలు పోతున్నాయి. ఓకేనా? పదివేలు ఇరవై వేలు ఇట్లా కొన్ని చాలా పోతున్నాయి. దయచేసి అటువంటి చేయకండి, అటువంటి వాటి కోసం ఆశపడకండి. మీ సెల్ ఫోన్లు ఉన్నాయని చెప్పేసి ఎప్పుడు కూర్చొని ఒత్తుకుంటా చేస్తే మాత్రం ఇబ్బంది పడతారు. ఓకేనా? ఇక మీ గ్రామం, మీ కాలనీ, మీ బాధ్యత. నీట్గా ఉంచాలన్నా ఏం చేయాలన్నా అది మీ బాధ్యత. నేను తిరుగుతా, అది చేస్తా, ఇది చేస్తా అంటే ఇక్కడ మేమున్నాము, మంచి చెప్తాం. ఫస్ట్ అయితే మంచి చెప్తాము, రెండోసారి అయితే అట్లా ఉండదు. ఓకేనామా? అది చెప్.